ప్రతి కదలిక భగవంతునిదే, నేను కదులుతున్నానని నువ్వు భ్రమపడుతున్నావు. చూసావా, ఈ జ్ఞానప్రసూనం మనకి ఏం చెప్తుందంటే, ఇప్పుడు మనం రకరకాల కదలికలు ఉంటాయి. మనిషి నడవడం కానీ, తర్వాత మనం పని చేసుకోవడం కానీ, తర్వాత రాయడం కానీ, చదవడం కానీ, ఇంకే పని చేయడం కానీ, కానీ ప్రతి కదలిక భగవంతునిదే అనే విషయాన్ని మనం జ్ఞప్తిలో ఉంచుకుంటే అప్పుడు నీకు నువ్వు చేసేటటువంటి కర్మ మీద నీకు ఎలాంటి ఈ బాధ ఉండదన్నమాట. కాబట్టి మనం ఏం చేసినా సరే మన చిన్న కదలిక కూడా భగవంతుని యొక్క ఇచ్ఛానుసారంగానే జరుగుతుంది అనేది మనకి జ్ఞానప్రసూనం ద్వారా తెలియజేస్తుంది. అలాగే చూచేవాడు నిజం, చూడబడేది అబద్ధం. వినేవాడు నిజం, వినబడేది అబద్ధం. తలచేవాడు నిజం, తలంపబడేది అబద్ధం. స్మరించేవాడు నిజం, స్మరింపబడేది అబద్ధం. ధ్యానించేవాడు నిజం, ధ్యానింపబడేది అబద్ధం. చూడండి, ఇక్కడ ప్రతి ఒక వాక్యంలో తీసుకున్నట్లయితే మనం ఏదైనా చూసామనుకోండి, ఆ చూసేటటువంటి వస్తువు అది నిజం కాదు, చూసేటటువంటి మనమే నిజం అన్నమాట. అదేవిధంగా మనం ఏదైనా విన్నామనుకోండి, వినేవాడు ముఖ్యం, వినబడేది ముఖ్యం కాదు. తలచేవాడు నిజం, తలంపబడేది అబద్ధం. స్మరించేవాడు నిజం, స్మరింపబడేది అబద్ధం. అలాగే ధ్యానించేవాడు నిజం, ధ్యానింపబడేది అబద్ధం. అంటే మనకి ఈ జ్ఞానప్రసూనం ద్వారా మనకి ఏం తెలియజేస్తుందంటే, మనం ఏదైనా గుడికి పోయామనుకోండి, ఆ గుడిలో మన యొక్క లోపలికి పోయినాక గర్భగుడిలో విగ్రహాన్ని, స్వామిని, అమ్మవారిని కానీ లేకపోతే పార్వతిని కానీ ఈశ్వరుని కానీ దర్శించుకుంటాం. కానీ దర్శించుకునేది ఎవరు? మనమే. అంటే మనం ఎక్కడ పోయినా సరే, ఏం చేసినా సరే సెంటర్ పాయింట్ ఎవరు? మనమే అనేది మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అంటే నువ్వు ఏ గుడికి పోయినా సరే, ఏ క్షేత్రానికి పోయినా సరే, ఏ ఊరికి పోయినా సరే, ఎక్కడ పోయినా సరే నువ్వు సెంటర్ పాయింట్ అన్నమాట. కాబట్టి నీలోనే భగవంతుడు ఉన్నాడు అనే విషయాన్ని మనకి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి మనం చూచేవాడు నిజం, అదేవిధంగా వినేవాడు నిజం, తలచేవాడు నిజం, స్మరింపబడేవాడు నిజం, ధ్యానించేవాడు నిజం. అంటే ఏదైనా సరే మనం ఏ పని చేసినా సెంటర్ పాయింట్ మనమే అనే విషయాన్ని మనకు దీని ద్వారా మనకి అర్థమవుతుంది. అలాగే ఎవరూ లేకపోవడమే దేవుడు ఉండడం, ఏమీ తెలియకపోవడమే దేవుణ్ణి తెలియడం, ఏ అనుభవము లేకపోవడమే దైవానుభవం. చూడండి, ఎవరు లేకపోవడమే అంటే ఏంది అంటే, నువ్వు నిద్రలోకి వెళ్ళిపోయావు అనుకో, ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని పనులు జరిగినాక నేను నిద్రలోకి వెళ్ళిపోతావు. నిద్రలో నీకు అక్కడ ఏం తెలియదు, అంటే అక్కడ నీకు ఏమి ప్రపంచం కానీ మనుషులు కానీ ఏమీ ఉండదు. అంటే ఆ గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే అక్కడ నీకు ఎలాంటి అనుభవం ఉండదు. అలాగే అక్కడ ఏమీ తెలియదు.
నీకు ఏ అనుభవం ఉండదు అక్కడ. కాబట్టి నీకు ఎవరూ లేకపోవడమే, ఏమీ తెలియకపోవడమే, ఏ అనుభవం లేకపోవడమే ఎప్పుడు అవుతుంది? గాఢ నిద్రలో కలుగుతుంది. ఆ గాఢ నిద్రలో ఉన్న స్థితినే దైవ స్థితి అంటారు. కాబట్టి మనకి ఋషులకి తేడా ఏంటంటే, ఋషులు గాఢ నిద్రలో ఉన్నటువంటి హాయి స్థితిని ఇప్పుడు మెలకువలో ఉండేటప్పుడు కూడా వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళు హాయిగా ఉంటారు. కానీ మనకి ఎందుకు బాధలు అంటుతున్నాయంటే మనం ఆ స్థితిని లేదనుకుంటున్నాం. యాక్చువల్గా ఉండేది ఆ స్థితే. అంటే నువ్వు గాఢ నిద్రలో నీకు ఎంత హాయిగా ఉంటుందో, మెలకువలో ఉన్నప్పుడు కూడా అదే హాయిని అనుభవించే స్థితిని కలగడమే దైవానుభవం అనేది మనకి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అలాగే జగన్నాటక రచయిత, ప్రవక్త, నటీనట సమూహం, నేపథ్యము, ప్రదర్శకుడు, ప్రేక్షకులు, సూత్రధారి, నిర్మాత సకలము భగవంతుడే. సర్వశక్తుడు కదా, విమర్శకుడు కూడా అతడే. అంటే ఇప్పుడు మనం ఏదైనా నాటకం వేస్తాం అనుకోండి, ఒక నాటకాన్ని రచిస్తాడు రచయిత. రాసిన తర్వాత అందులో పాత్రలు అన్నిటికీ సంబంధించిన వాడు ఎవరు? నాటక యొక్క రచయిత. అదేవిధంగా మనం కథ రాసామనుకోండి, ఆ కథలో ఉండే పాత్రలన్నింటికీ సూత్రధారి ఎవరు? ఆ కథ రాసినటువంటి రచయిత. అదేవిధంగా ఈ ప్రపంచంలో ఉండే సకల చరాచర జీవరాశులని ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో, ఎప్పుడు ఎవరు ఏం చేయాలో అనేది నిర్ణయించేది భగవంతుడే. కాబట్టి ఆ భగవంతుడు అనే విషయాన్ని మనం ఎరుకలో కలిగి ఉంటే మనకి ఎలాంటి బాధలు కానీ మనసుకు అంటవు అనేది మనం ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుసుకోవాలి. అలాగే 100 మెతుకులు తినవలసి ఉంటే 99 మెతుకులతో ఆపడం కుదరదు, 101వ మెతుకు తినడం కుదరదు. 100 శ్వాసలు పీల్చవలసి ఉంటే 99 శ్వాసలతో ఆపడం కుదరదు, 101వ శ్వాస పీల్చడం కుదరదు. అంటే ఇప్పుడు నువ్వు అన్నం తింటా ఉన్నావు అనుకోండి, నువ్వు ఎంతవరకు తినగలవు, నీకు కడుపు నిండిన వరకు సంతృప్తి అయిపోతుంది, అంతవరకే తినగలవు, తర్వాత ఒక్క మెతుకు కూడా తినలేవు. కానీ నువ్వు తినడము తినకపోవడం అనేది కూడా యాక్చువల్గా భగవద్గీతలో భాగమే అని అంటది. నాకు చాలా పోయిన తర్వాత ఆపేస్తానంటావు, ఆ ఆపడం కూడా భగవంతుని ఇచ్ఛానుసారంగా జరుగుతుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అదేవిధంగా మనం గాలి పీలుస్తుంటాం, గాలి శ్వాస పీలిస్తేనే నువ్వు బతకగలవు. కాబట్టి నేను 99 కాదు 101 150 శ్వాసలు పీలుస్తానంటే నువ్వు శ్వాస పీల్చుకోవచ్చు, కానీ శ్వాస పీల్చడం కూడా భగవంతుని ఇచ్ఛానుసారంగా జరుగుతుంది. శ్వాస ఆగితే మరణం, శ్వాస కొనసాగితే జీవితం. కాబట్టి మన శ్వాస పీల్చడం కానీ, మనం తినడం కానీ, మనం ఏ పని చేయడం కానీ అంతా భగవంతుని ఇచ్ఛానుసారంగా జరుగుతుంది. అంత భగవంతుని ఇచ్ఛానుసారంగా జరుగుతుంది కదా. మనం చేసేది ఏంటంటే, మనం చేసేది ఏం లేదు నిజంగా, కానీ నేను చేస్తున్నాను, నేను ఈ పని చేస్తున్నాను అనే అహం మనలో ఉంటే అహంకారం ఉంటుంది. అహంకారం తొలగిపోయి నువ్వు చేసే ఏ కర్మ అయినా సరే నీలో అహంకారం లేకపోతే అది నిష్కామ కర్మే అవుతుంది. కాబట్టి మనం చేసే ప్రతి పని నువ్వు అహంకారం లేకుండా చేస్తే నీ పనులు సాఫీగా సరిగిపోతాయి అనేది మనకి ఈ జ్ఞాన ప్రసూనం తెలియజేస్తాను. అలాగే ఎండ సూర్యుడు అవ్వాలని ప్రయత్నిస్తుందా?
వెన్నెల చంద్రుడు అవ్వాలని ప్రయత్నిస్తోందా? జీవుడు దేవుడు అవ్వాలని ప్రయత్నించడం ఎందుకు? చూడండి, ఎండ అంటే ఏంది? సూర్యుడిలో భాగమే. సూర్యుడు ఉంటేనే ఎండ ఉంటుంది, అదేవిధంగా చంద్రుడు ఉంటేనే వెన్నెల ఉంటుంది. అవి ఆల్రెడీ దాంట్లో భాగాలే. అదేవిధంగా దేవుడిలో కూడా మనం భాగమే. మళ్ళీ ప్రత్యేకంగా మనం దేవుడి కోసం తపస్సు చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నువ్వు దేవుడివే. ఎందుకంటే అన్ని జీవరాశులన్నీ దేవుళ్ళలోనే ఉన్నాయి అనే విషయం దెప్తికి తెంచుకోవడమే, మనం ఆ ఎరుక కలగడమే మోక్షం అనేది మనకి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలియజేస్తాం. అలాగే నీవు ఎలా ఉండాలో అలానే ఉన్నావు, ఈ ప్రపంచము ఎలా ఉండాలో అలానే ఉన్నది. మార్పు తేవాల్సిన అవసరం ఎప్పుడూ ఎక్కడా లేదు. సృష్టిలో ప్రతిదీ దేనికది సహజంగా పూర్ణంగా ఉన్నది. అంటే మనం అనుకుంటాం వాడు అలా ఉన్నాడు, వీడు ఇలా ఉన్నాడు, వాడు ఆ పని చేస్తున్నాడు, వాడు నచ్చినట్టు వెళ్ళాడు అంటే అది మన ఇష్టం కాదు. ప్రపంచంలో ఏ జీవరాశి కానీ ఏ మనిషి అయినా సరే ఎలా ఉండాలో అనేది ఆల్రెడీ రికార్డ్ అయిపోయినట్టు సినిమా. కాబట్టి మనము వాడిని మార్చేయాలని, వీడిని మార్చేయాలని, దాన్ని మార్చేయాలని అని అనుకుంటాం. కానీ మార్పు తేవాల్సిన అవసరం ఎక్కడా లేదు. సృష్టిలో ప్రతిదీ సహజంగా పూర్ణంగా ఉంది. ఎందుకని ఆ స్క్రిప్ట్ తయారు చేసినటువంటి వారు ఎవరు? భగవంతుడు. కాబట్టి మనం మార్పు తేవాల్సినటువంటి అవసరము ఎక్కడా లేదు. కాబట్టి మనము ఎక్కడ అంటే ఇతరులు మార్పు కోరుకోవాలనుకోవడం కూడా అది మనకి మంచిది కాదనేది ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలియజేస్తుంది. అదేవిధంగా ఇహపరాలకు సంబంధించిన సకల సమస్యలకు ఒకటే పరిష్కారం. నీవు పుట్టకముందు లేదా నీవు మరణించాక ఉన్న స్థితిలో నీవు ఉండడం. చూడండి, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇహంలో కానీ పరంలో కానీ ఎక్కడైనా సరే సమస్యలు అనేటివి ఉన్నాయి అనుకుంటే దానికి పరిష్కారం ఏంటంటే నీవు పుట్టకముందు లేదా నువ్వు మరణించాక ఉన్న స్థితిలో. అది మనకి ఎట్లా తెలుస్తుంది? నువ్వు పుట్టకముందు మనకి ఎలా తెలుస్తుంది? నువ్వు మరణించాక ఎలా తెలుస్తుంది? తెలియదు. అది ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు పుట్టకముందు అంటే నువ్వు గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే అక్కడ నీకు ఏ స్థితి లేదు, పుట్టుక లేదు, మరణం లేదు. అక్కడ నీకు ఏ ఫలానా ఉందని అక్కడ చెప్పలేము. గాఢ నిద్రలో ఉన్నప్పుడు నేను ఫలానా స్థితిలో ఉన్నాను నువ్వు చెప్పలేవు. అక్కడ హాయి అంతే. నిద్ర లేచిన తర్వాత చెప్తావు నా హాయిగా నిద్రపోయినానని. కాబట్టి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే నువ్వు ఇక్కడ హాయిగా ఉన్నట్టు అనే స్థితి అది. ఆ స్థితిని మనం గాఢ ఉన్నట్లయితే మనకి సకల సమస్యలు ఉండవు. అంటే ఈ ఆధ్యాత్మికం అంతా ఏం తెలుసా? స్థితికి సంబంధించింది. కాబట్టి ఎవరు ఏది చెప్పినా సరే, మా గురువు గారు సద్గురు సుబ్రమణ్యం గారు చెప్పినా సరే, యూజీ కృష్ణమూర్తి చెప్పినా సరే, రమణ మహర్షి చెప్పినా సరే, ఎవరు ఏది చెప్పినా వాళ్ళ యొక్క తత్వాన్ని మనం పట్టుకోవాలి. అప్పుడే మనకి ఆ తత్వాన్ని కానీ మనం పట్టుకోగలిగితే మనలో ఉన్నటువంటి అశాంతి, అసూయ, ద్వేష అన్నీ పోయి మనం హాయిగా ఉంటాం. ఆధ్యాత్మిక యొక్క ఉపయోగం ఏంటంటే నువ్వు హాయి స్థితిని పొందడానికి చేసే ప్రయత్నమే. కాబట్టి నువ్వు హాయిగా ఉండాలంటే ఆ స్థితిని మనం అనుభవించాలి. ఆ యొక్క వాళ్ళు చెప్పేటటువంటి తత్వాన్ని మనం పట్టుకుంటే అప్పుడు మనకి ఆధ్యాత్మికం అర్థమైనట్టు, మనం హాయిగా ఉన్నట్టు లెక్క. కాబట్టి ఈరోజు ఈ జ్ఞాన ప్రశ్నలతో ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.